మళ్ళా జగన్మోహన్ వల్ల మీ అందరూ ఆశీస్సులతో మళ్ళా ఎమ్మెల్యే అయ్యాను. బూచేపల్లి కుటుంబం అంటే జగన్మోహన్ గారికి, వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వీర విధేయులుగా ఉంటామని చెప్పి, అధికారం లేదు మీకు ఇప్పుడు ఈ పదవి ఎందుకన్నారు. అధికారం ఉన్నప్పుడు పదవులు తీసుకునే వాళ్ళు కాదు ఈ సేవ. పార్టీ కోసం ఉన్నప్పుడు, జగన్మోహన్ గారి కోసం ఉన్నప్పుడు, ప్రతిపక్షాలు పోరాడు మనమే దూకుడుగా ఉన్నప్పుడు శత్రువుల లెక్క చేయకుండా ఈ బూచేపల్లి శివప్రసాద్ గుండె మీ అందరికి అండగా ఉందని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఎందుకంటే చాలా మంది చెప్తున్నారు తక్కువ వయసులో ముళ్ళ కిరీటం పెట్టుకుంటా ఉన్నారు. నాకు ఈ పదవి ముళ్ళ కిరీటం కాదు, పూల పాన్పు లాంటిది, పూల కిరీటం లాంటిది. చాలా మంది ముళ్ళు గుచ్చుకుంటూ ఉన్నారు. నా పొట్టులో చాలా కత్తులు పోసారు చాలా మంది. మొన్న ఎలక్షన్ లో సుమారుగా నా మీద ఇరవై ఐదు మంది పోరాడారు, అయినా ముప్పై రెండు మంది. అయినా ఈ శివ ఎవరికి తల వంచడు. జగన్మోహన్ గారి కోసం, పార్టీ కార్యకర్తల కోసం, వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎప్పుడు అంటు పెట్టుకొని కార్యకర్తలకు ఎప్పుడు అండగా ఉంటాయని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. ఎవరో గుర్తు పెట్టుకోండి, ఏ నాయకుడికైనా ఎంత నాయకుడికైనా క్యారెక్టర్ ఉన్నంత కాలం ఎప్పుడూ పదవులు వస్తూ ఉంటాయి. పార్టీ నమ్ముకున్నప్పుడు పదవులు వస్తూ ఉంటాయి. ఈ శివకి క్యారెక్టర్ నిండుగా ఉంది. క్యారెక్టర్ ఎంతకాలం నన్ను ఎవరు పీకలేడు. మేము బూచేపల్లి కుటుంబం అంటే నేను అమ్మ, ముఖ్యంగా అమ్మగారికి నేను జగన్మోహన్ గారు అడిగా, అన్న అమ్మకి చెప్పి చైర్పర్సన్ అంటే శివ నువ్వు అడిగా తీసుకోపో అని చెప్పి అమ్మ చెప్పి చైర్పర్సన్ ఇచ్చారు. నేను జగన్మోహన్ గారు చేమకు తెచ్చినప్పుడు నానా మా నాన్నగారు బూచేపల్లి సుబ్బారెడ్డి గారి విగ్రహాన్ని ఆవిష్కరణ వచ్చినప్పుడు ఈ రాష్ట్రంలో ఏ విగ్రహ ఆవిష్కరణకి జగన్మోహన్ గారు రాలా. ఫస్ట్ విగ్రహం ఆవిష్కరణకి వచ్చింది, ప్రైవేట్ ప్రోగ్రామ్ వచ్చింది. మా నాన్నగారు బూచేపల్లి సుబ్బారెడ్డి గారి ప్రోగ్రాంకి, ఒక ప్రైవేట్ ప్రోగ్రాంకి ఆ రోజు ఒకటి అడిగా, అన్న నేను ఖాళీగా ఉన్నాను, ఏదో పార్టీ పదవులు అని చెప్పి అన్నాడు. నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగులో సీట్ ఇచ్చాడు. ఇప్పుడు అడుక్కున్నానే నాకు జిల్లా బాధ్యతలు ఇచ్చాడు. అంత నమ్మకం నా మీద పెట్టుకున్న జగన్మోహన్ గారిని ఎప్పుడూ మర్చిపోలేను. ఆయన చెప్పిన ఆశయాల ప్రకారం ఈ బూచేపల్లి శివప్రసాద్ మీకోసం ఎప్పుడు పనిచేస్తా అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. మన లక్ష్యం, మన గమ్యం, మన పయనం ఒకటే ఒకటే, జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి. జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలనే గమ్యం తప్ప ఇంకేం లేదు. చాలా మంది చెప్తారు వాళ్ళకి అన్ని సీట్లు ఎన్ని సీట్లు వచ్చినాయని చెప్పేసి. మీకు ఎన్ని సీట్లు వచ్చినా ప్రజలు మాత్రం జగన్మోహన్ గారితో ఉన్నారు. ఇప్పుడు ఎలక్షన్ జరిగితే మళ్ళా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి లాంటి వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఒక పెద్ద మహావృక్షం. మీ తాతలు ముత్తాతలు వచ్చిన ఆ పార్టీని, ఆ వృక్షాన్ని ఎవడు పీకలేరని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నారు. అదేవిధంగా మన పార్టీ కార్యకర్తల్ని నానా విధాలుగా ఎలక్షన్ అయిన తర్వాత రాష్ట్ర విగ్రహాలు కార్యకర్తల మీద ఇబ్బంది పెడుతున్నారు, కేసులు పెడుతున్నారు. మొన్న వినాయక చవితి ఊరేగింపప్పుడు వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పెడితే జైలు వేసే పరిస్థితి వచ్చింది. ఇటువంటి అరాచక ప్రభుత్వం ఎప్పుడు చూడాల, దానికి చరమగీతం పట్టే టైం వచ్చింది. ప్రతి ఒక్క కార్యకర్త ఇదే ఉత్సాహంతో ఇదే జోష్తో కలిసిమెలిసి జగన్మోహన్ గారి కోసం, పార్టీ కోసం అండగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. అదేవిధంగా పదవులు ఎలక్షన్ అయిన తర్వాత కూడా ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు జగన్మోహన్ గారి మీద నమ్మకంతో అధికారం లేకపోయినా మేమందరం కలిసిమెలిసి మాకు మా పార్టీ ముఖ్యం, మా పార్టీ వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, నాయకులు పోయినా పర్లేదు మేమందరం ఇక్కడే ఉంటామని చెప్పేసి వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం కలిసిమెలిసి ప్రతి ఒక్కరు ఉన్న ప్రతి ఒక్క స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్క నాయకులందరికీ మరి ముఖ్యంగా నా కోసం సపోర్ట్ చేసిన జగన్ అన్నతో పాటు నా కోసం నా కోసం సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క అన్నదమ్ములందరికీ, ప్రతి ఒక్క ఇన్ఛార్జీలందరికీ, ఎమ్మెల్యేలందరికీ, ఎక్స్ ఎమ్మెల్యేలందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటూ మీతో అందరినీ కలిసిమెలిసి మీరు చెప్పిన ప్రకారం పెద్దలందరూ అన్నారాంబాబు లాంటి పెద్ద పెద్దలందరూ ఉన్నారు. మీ అందరి సహకారం ప్రకారం మీరు ఎట్టా చెప్తే ఇటువంటి బిల్డింగ్లు, ఇటువంటి స్థలాలు సరిపోయే పరిస్థితి మనం గవర్నమెంట్ లో ఉన్నామా అనిపిస్తుంది. ఇదే ఉత్సాహం ఇదే ఉత్సాహంతో పార్టీని నడుపుతాము. మీ అందరూ అండగా మేము ఉంటాము, నాయకులందరూ ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ.